Trio Tales family members అందరికీ హాయ్. కర్ణాటకలో నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళడానికి అందరూ రెడీ అయినా? సో లేట్ ఎందుకు, గెట్ సెట్ గో. మన కర్ణాటక ట్రిప్లో నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి ఉడిపి కృష్ణ మందిరం. ఇక్కడికి చాలామంది చాలాసార్లు వెళ్ళే ఉంటారు. ఎంతెందుకండి, నేనే ఇది థర్డ్ టైం వెళ్ళడము. అంత బాగుంటుంది అనమాట ప్లేస్, చాలా పీస్ఫుల్గా. అండ్ ఇక్కడ కృష్ణుడు స్పెషాలిటీ అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే నేను చెప్తున్నాను. ఇక్కడ కృష్ణుడు వచ్చేసి ముఖద్వారం కాకుండా మనం కిటికీలో నుంచి చూడాల్సి వస్తుంది ఆయనని. సో విగ్రహం ఇట్లా వెనక్కి తిరిగిందని చెప్తారు. సో ఇక్కడ చాలా పెద్ద గోశాల ఉంటుంది. ప్లేస్ మొత్తం అసలు ఎంత మంచి నెయ్యి వాసన, వెన్న వాసన వస్తుందో తెలుసా? మీరు ఎవరైనా గమనిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. స్పెషల్ దర్శనం కోసం చూసాము, కానీ ఆ రోజు అంత రష్ ఏం లేదు, మంచిగా ఉన్నారు, వెళ్ళొచ్చు అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి వెళ్ళాం. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు ఇక్కడ కృష్ణుడి విగ్రహాలు ఒక్కటన్నా తీసుకుందాం అని చెప్పేసి అడిగితే నార్మల్ విగ్రహము ఒక మాదిరిగా ఉండేదే 39,000, 25,000 అని చెప్తున్నారు. అంత రేట్లు ఎందుకు బాబు అనేసి అనుకొని ఇంకా హైదరాబాద్లో కూడా దొరుకుతాయి కదా, ఆడ తీసుకుందాంలే అని చెప్పేసి వచ్చేసినాము. ఇదేమో ఒక మంచి కోనేరు ఉంది. ఇక్కడ సైడ్ చూస్తేనేమో వేరే వాళ్ళు కూడా స్నానం చేస్తున్నారు అనమాట. మేబీ అలౌడ్ ఏమో, నాకు కూడా తెలీదు. ఇదేంటో నాకు అర్థం కాలేదండి, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇట్లా కట్టెలన్నీ ఎందుకు ఒక ఇల్లులాగా క్రియేట్ చేసి ఉన్నారో అర్థం కాలేదు. తర్వాత ఇంకొక రథం అనేది తయారీ విధానంలో ఉంది, it is under process అనమాట. సో కృష్ణుడి దర్శనం అయిపోయి ఇట్లా బయటికి వచ్చినామో లేదో, సహస్ర గీతార్చన అంట, అంటే భగవద్గీతలన్నీ అట్లా స్టెప్స్ పైన పెట్టున్నారు. సరే షాపింగ్ మనం ఏం చేస్తామని చెప్పేసి మా ఎల్లమ్మ కోసమే ఒక చిన్న పీట తీసుకున్నాం, ముద్దుగా ఉంది కదా అని చెప్పేసి. తర్వాత అక్కడ మా చెల్లి షాపింగ్ చేద్దామన్నది, కానీ ఇంకేం నచ్చలేదు, సో రిటర్న్ అయిపోయినాం. అలౌడ్ ఉన్నంత వరకు అంతా కవర్ చేసి నేను మీకు చూపించాలనుకున్నాను, చూపించాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.